ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వారఫలాలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం వృశ్చిక రాశి వారికి సాధారణంగా ఉంటుంది. అయితే రెండవ స్థానంలో శుక్రగ్రహం, తృతీయ స్థానంలో చంద్రుడి యొక్క బలం ఉంటుంది. దీనివల్ల అర్ధాష్టమ శని దోషమున్నా, రాహు దోషమున్నా లేదా గురు బలం లేకపోయినా కూడా ఈ వారం వృశ్చిక రాశి వారికి బాగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా శారీరక సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే నూతన గృహాలు, బంగారు ఆభరణాలు కొనడానికి ఈ వారం చాలా మంచిది. ఇంకా లౌకిక వ్యవహారాల్లో విజయం సాధించడానికి బుధగ్రహం చక్కగా సహకరిస్తుంది. మాట తీరు పది మంది యొక్క మన్ననలను పొందే అవకాశం ఉంది. అలాగే తెలివితేటలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారు ఆర్థిక పరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఖర్చులు పెరుగుతాయి. అయితే ఈ వారం చివరిలో ఆకస్మిక ధనలాభం కూడా ఉండే అవకాశం ఉంది. మరలా మీ చేతికి డబ్బు వస్తుంది. దీనికి గ్రహస్థితి అనుకూలపరుస్తుంది. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు ఎప్పుడు మీ వెన్నంటే ఉంటారు. మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎల్లప్పుడూ తోడుంటారు. అలాగే చేసే ఉద్యోగంలో కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూస్తారు. పని వేళల్లో మార్పులు కూడా ఈ వారం కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అయితే జాగ్రత్తగా ఉండాలి. కొంత శారీరక శ్రమ కూడా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉంటుంది. అలాగే వ్యాపారాలు కొత్తగా ప్రారంభించి వాటిని ముందుకు తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ వారంలో సఫలీకృతం అవుతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయాన్ని సందర్శించండి మరియు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే ఎనిమిదవ తేదీ, పన్నెండవ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతుంటే మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.